Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయి రంగశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
అహోబిలంలో T V S group chairman Venu Srinivas Ahobilam Shri Lakshminarasimhaswamy ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన శ్రీనివాసన్. తెలంగాణలో ఏపీ బస్సు బోల్తా. ఉండవెల్లి మండలం ఇటిక్యాలపాడు స్టేజ్ వద్ద బస్సు బోల్తా. హైదరాబాద్ నుండి అనంతపురం వెళ్తుండగా ఘటన. నలుగురు ప్రయాణికులకు తీవ్ర గాయాలు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ పర్యటన. లేపాక్షి మండలం మానేంపల్లిలో రెండు కోట్ల అరవై లక్షల వ్యయంతో బీటీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే బాలకృష్ణ. గంగమ్మ జాతరలో పోలీసుల అత్యుత్సాహం. లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ జాతరలో పోలీసులు అతిగా వ్యవహరిస్తున్నారని పూజారుల ఆరోపణ. పాసులు లేకుండా ఆలయంలోకి అనుమతి లేదని చెప్పడంతో పూజారులు పోలీసుల మధ్య వాగ్వాదం. ఎప్పుడు లేని ఆంక్షలు విధిస్తున్నారని భక్తుల ఆగ్రహం. కాలంలోకి దూసుకెళ్లిన కారు. ఉత్తరప్రదేశ్ మధురలో జరిగిన రోడ్డు ప్రమాదం. ప్రమాద సమయంలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు యువకులు మృతే. క్రేన్ సాయంతో కారును బయటకు తీసిన పోలీసులు. రాజస్థాన్ రాష్ట్రం డీగ్ జిల్లాకు కారు వెళ్తుండగా ఘటన. నాగర్ కర్నూలు జిల్లా నల్లమల్ల అటవీ ప్రాంతంలో బ్రహ్మగిరి రేంజ్ తాటిగుండాల సెక్షన్లో చెలరేగిన మంటలు ఇరవై నాలుగు గంటలైనా అదుపులోకి రాలేదు. గడ్డి ఆవాసాలు అధికంగా ఉండడంతో వందల హెక్టార్ల అడవి దగ్ధమవుతుండగా ముప్పై మందికి పైగా అటవీ సిబ్బంది, టైగర్ ట్రాకర్లు మంటలను ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఆదిలాబాద్ జైలు వద్దకు హరీష్ రావు. బాల్క సుమన్ ను పరామర్శించేందుకు మాజీ మంత్రి హరీష్ రావు వెంట జైలు లోపలికి వెళ్లిన బీఆర్ఎస్ నేతలు. సూర్యాపేట జిల్లా స్నేహానగర్లో దారుణం. ప్రేమించిన యువతి దూరం పెడుతుందని ఇంట్లో దూరి సుత్తితో తలపై దాడి చేసిన యువకుడు. తీవ్రంగా గాయపడ్డ యువతి పరిస్థితి విషమం. నిందితుడిని పట్టుకుని స్తంభాన్ని కట్టేసి దేహశుద్ధి చేసిన స్థానికులు. కారు బీభత్సం. అదుపు తప్పి ఇంట్లోకి దూసుకెళ్లిన కారు డిచ్పల్లి నుంచి నిజామాబాద్ వెళ్తుండగా ఘటన. పూర్తిగా ధ్వంసమైన ప్రహరీ గోడ, బాత్రూమ్, కారులో వ్యక్తికి తీవ్ర గాయాలు. చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మాజీ మంత్రి అంబటి రాంబాబుపై పోలీసుల ఆంక్షలు. రాజమండ్రిలో అంబటి వాహనం కదిలిన వెంటనే మిగిలిన వాహనాలను అడ్డుకున్న పోలీసులు. పోలీసుల తీరుని తీవ్రంగా తప్పుపట్టిన అంబటి రాంబాబు. శాంతియుతంగా వెళ్తున్న వారిపై ఇటువంటి దాష్టికం చేయడం సరికాదన్న అంబటి.
చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.